దేవుని పదాజ్ఞలు నేర్చుకుందాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 1 నుంచి నేను చదువుతున్నాను. దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. నీ దేవుడైన యెహోవాను నేనే. నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని యేసుప్రభు వారు చెప్తా ఉన్నారు. సృష్టికర్త అయిన దేవుడు నేను తప్పించి వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని మొదట ఆజ్ఞ ఇస్తా ఉన్నాడు. ఎవరికి అంటే ఇజ్రాయేల్ ప్రజలకి. ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి దేవుడు మోషే ద్వారా బయటికి రప్పించాడు. అప్పుడు దేవుడు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఇస్తా ఉన్నాడు మోషే ద్వారా. నేనే నీ దేవుడైన యెహోవాను, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. ఎందుకంటే నేను మొదటి వాడను, కడపటి వాడను, ఆదియు అంతమై ఉన్న దేవుడను, నేను తప్ప వేరొక రక్షకుడు నీకు ఉండకూడదు అని దేవుడు చెప్పాడు. అందుకని మొదటి ఆజ్ఞ ఏంటంటే, నేనే నీ దేవుడైన యెహోవాను, నేను తప్పించి నీకు వేరొక దేవుడు ఉండకూడదు అని క్లియర్గా చెప్తా ఉన్నాడు. ఎవరికి ఇది? ఇజ్రాయేలు ప్రజలకి. ఇజ్రాయేలు ప్రజలు సృష్టికర్త అయిన దేవుని ప్రజలు కనుక, ఆ ప్రజలు ఐగుప్తు దేశంలో నుంచి దేవుడు బయటకు రప్పించాడు కనుక ఆ ప్రజలకు దేవుడు ఆ ఆజ్ఞలని, ధర్మశాస్త్రాన్ని ఇస్తున్నాడు. నేనే దేవుడను, వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని క్లియర్గా దేవుడు చెప్తా ఉన్నాడు. కనుక ఆ దేవుణ్ణి ఆరాధించాలి, ఆ దేవుణ్ణి ప్రార్థించాలి, ఆ దేవునితో సత్సంబంధం కలిగి ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. కనుక దేవుడికి ఆరాధన ఇజ్రాయేల్ ప్రజలు చెయ్యాలి అని దేవుని యొక్క ఉద్దేశం. అందుకని నీ దేవుడైన యెహోవాను నేనే అంటా ఉన్నాడు. ఇంకా రెండవ ఆజ్ఞ చూద్దాం. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి కింద నేల అందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడినైన యెహోవానగు నేను రోషము గల దేవుడను. నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను అని యేసుప్రభు వారు చెప్తా ఉన్నారు. సృష్టికర్త అయిన దేవుడు ఇంకా రెండవ ఆజ్ఞ చెప్తా ఉన్నాడు. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి కింద నేల కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నువ్వు చేసుకోకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎందుకంటే నేను విగ్రహాన్ని కాదు, నేను జీవముగల దేవుణ్ణి అంటా ఉన్నాడు.